హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం ఏదైతే వానాకాలం అదేవిధంగా యాసంగి సీజన్లకు సంబంధించి ప్రభుత్వం రెండు విడతల్లో పదిహేను వేల రూపాయలు అయితే అకౌంట్లో జమ చేయడానికి సిద్ధమైంది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు ఎప్పుడు జమ చేస్తారు, కొత్త రూల్స్ ఏంటి అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. పూర్తి స్థాయిలో తెరపడిందనమాట. రూల్స్ ఎలా ఉన్నాయి, ఎవరెవరికి జమ కాబోతున్నాయి, మార్గదర్శకాలు ఏంటి, కొత్త నిబంధనల ప్రకారం ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు డబ్బులు అనేది మన ఖాతాలో జమ చేయబోతున్నారు, కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది అండి. తాజాగా వీళ్ళకి మాత్రం తప్పనిసరిగా అయితే డబ్బులు అనేది క్రెడిట్ కావని చెప్పేసి అయితే సగానికి సగం పైగా ఈసారి రైతు భరోసా నిధులు అనేది రావని చెప్పేసి అంచనా అయితే ఉంది. ప్రభుత్వంలో రైతు బంధు అనేది పట్టా భూమి ఉంటే సరిపోయేది, అందరికైతే డబ్బులు అనేది రిలీజ్ చేశారు. అది ఏ రకంగా ఆరు నెలలకో పంట ఆరు నెలలకో పంట కాబట్టి ఐదు వేల రూపాయలు ఎకరానికి అలా ఒక ఎకరం అంటే ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇలా పెంచుకుంటూ పోయి నెల మొత్తం అయ్యేసరికి పూర్తి స్థాయిలో ఎంత ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా వారందరికీ డబ్బులు అనేది రిలీజ్ చేశారు. గతంలో డబ్బులు అనేది వస్తున్న సమయంలో భూమి ఉన్న వారికి డబ్బులు అనేది రిలీజ్ చేయడంతో భూమి లేని పరిస్థితి మాకు అసలే ఆదుకోవడం లేదని ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు. అది చాలా మంది కొంతమంది ఏమో రైతు భరోసా ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని రూల్స్ తీసుకొచ్చారు. గతంలో ఏం చేశారంటే రైతు బంధులో యాభై ఎకరాలు వందల ఎకరాలు ఉన్న వారికి ఎక్కువ డబ్బులు రావడం, అదేవిధంగా ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న వారికి తక్కువ డబ్బులు రావడం. ఆ రైతు భరోసా సంబంధించి కొన్ని అటువంటి పొరపాట్లు చేయకుండా ప్రభుత్వం సీలింగ్ విధానాన్ని ముందుగా పెద్ద ఎత్తున ఏదైతే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది, అప్డేట్ అయితే రావడం జరిగింది అండి. సీఎం రేవంత్ రెడ్డి నుండి స్వయంగా చెప్పారు రైతు భరోసా. అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇటీవల కాలంలో తెలంగాణలో రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ ఏదైతే మూడు విడతల్లో ప్రభుత్వం ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశారు. దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది క్రియేట్ అవుతూ వస్తుంది. డిసెంబర్ నెల చివరాఖరికి కూడా డబ్బులు అనేవి పడతాయి. ఈ రోజు ఆదివారం కాబట్టి రేపు ఎల్లుండి వర్కింగ్ బ్యాంక్ పని దినాలు బట్టి మూడు లక్షల మందికి నాలుగో విడత అనే పేరు పెట్టి డబ్బులను రిలీజ్ చేశారు కాబట్టి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అనేది అకౌంట్లో అయితే జమ కానున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ కావచ్చు, లేదంటే మీ నాలుగో విడతలో పేరు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రభుత్వం అనేది ఎటువంటి పొరపాటు ఉన్నా వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే తగిన పరిష్కారాన్ని అయితే వారు చూపిస్తారు. కాబట్టి తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఎదురు చూస్తున్నది మనకు రైతు భరోసా. రైతు భరోసా సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ అనేది పెట్టబోతున్నారు. ఎవరెవరికి రేపు ఎల్లుండి ఈ రోజు ఏమైనా డబ్బులు పడతాయంటే ఈ రోజు పడవు, ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ డబ్బులు పడాలి కాబట్టి బ్యాంక్ ఖాతా అనే దాంతో మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోవాలి. మరి బ్యాంకులు కూడా పని దినాలు అయితే ఉండాలి కాబట్టి మొత్తం మీద అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట కొంతమందికి డబ్బులు అనేది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు. దీపావళి దసరా అన్నారు, దసరా పోయింది, ఇప్పుడు డిసెంబర్ వచ్చింది. డిసెంబర్లో శాసనసభ బడ్జెట్ డిసెంబర్ తొమ్మిది తారీఖున స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు నిన్నటితో ముగిసింది కాబట్టి కొన్ని ఆ రైతు భరోసా సంబంధించి కావచ్చు, రైతు రుణాలకు సంబంధించి చర్చలు జరిగాయి. ప్రభుత్వం నుంచి రైతులకు క్లారిటీ ఇచ్చే, ప్రతిపక్షాలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇందులో గతంలో ఏదైతే పూర్తి స్థాయిలో అందరూ కూడా డిజిటల్ క్రాప్ సర్వే జరిగిందో, వ్యవసాయ అధికారులు నేరుగా మీ పొలం ఎంత ఉంది, ఎలాంటి పంట వేశారు, ఆ డీటెయిల్స్ తెలుసుకున్న వారికి యాప్ లో అయితే ఎక్కించారు కాబట్టి అటువంటి వారికి డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. కూడా కొంతమందికి మాత్రమే. తెలంగాణలో మిగతా రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే, హామీ నెరవేర్చే క్రమంలో మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి గతంలో మీరు రైతు బంధు మాత్రమే వేశారు. ఇందులో ఇరవై ఐదు వేల కోట్ల నుంచి దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వరకు అప్పనంగా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, లేస్టెడ్ భూములు, పనికిరాని భూములు, ఆ క్రషర్లకు, వ్యాపారులకు హైదరాబాద్ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో భూమి ఏదైతే మిగతా వాటికి వాడుకున్నా కానీ వ్యవసాయ కింద కన్వర్ట్ చేసి డబ్బులు అనేది రాబట్టుకున్నారట. ట్యాక్స్ కట్టే వరకు ప్రభుత్వ ఉద్యోగులకు రావడం జరిగింది. ఈసారి మాత్రం వారికి రాకూడదు అని చెప్పేసి ప్రభుత్వం కరాఖండిగా ఒక అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. వారికి డబ్బులు అనేది రాదు. కండిషన్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతు భరోసా అనేది సీలింగ్ విధానాన్ని తీసుకొస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అనుకున్న విధంగానే సీలింగ్ విధానాన్ని తీసుకురాబోతున్నారు, కానీ క్లారిటీ అయితే ఇవ్వలేదు. మొత్తానికైతే పదివేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారు రైతులకు సంబంధించి రైతు భరోసా. ప్రభుత్వ భూములను తనఖా పెట్టి బ్యాంకుల దగ్గర డబ్బులు అనేది తీసుకున్న తర్వాత మనకు రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ పదివేల కోట్ల రూపాయలు కూడా అనుకున్న విధంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు రిలీజ్ చేస్తే మాత్రం సరిపోదు. ఒకవేళ ఏడు వేల ఐదు వందల రూపాయలు రిలీజ్ చేస్తే అయినప్పటికీ కూడా సీలింగ్ విధానాన్ని, ఎందుకంటే స్పెషల్గా రైతు భరోసా అనేది ఒక కేటగిరీని తీసుకొని సబ్ కేటగిరీగా మూడు అంశాలను చేర్చారు. అందులో నిజమైన సాగు చేసే రైతులు ఒకటి, తర్వాత కౌలు రైతులు ఒకటి, తర్వాత భూమి లేని వారు. C M Revanth Reddy green signal ఇవ్వడం జరిగింది. స్వయంగా డేట్ కూడా అనౌన్స్మెంట్ చేశారు ఇటీవల కాలంలో. ఎందుకంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భూమి లేని వారికి ఆ రోజు రైతు భరోసా డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని లెక్కలు తీస్తున్నారు. లిస్ట్ అనేది అధికారులు దీనికి సంబంధించి కూడా ఎవరికి పొలం ఉంది, అరెకరం ఎంత ఉంది, గుంట ఇలా ఉంది, ఎంత భూమి ఉంది ఏందనేది పూర్తిగా డీటెయిల్స్ అయితే చెక్ చేస్తున్నారు. ఆ డీటెయిల్స్ ఆధారంగానే మనకు పోస్ట్ ఆఫీసులో డబ్బులు అనేది జమ అవుతాయండి. ఇక మరొకటి పూర్తి స్థాయిలో మన కౌలు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే త్వరలోనే వీరికి కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు అయితే ప్రభుత్వానికి సంబంధించి డిమాండ్ చేయడం జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం చెప్పారంటే, ఏదైతే సాగు చేయని వారికి డబ్బులు అనేది పడవని, పంట ఎవరైతే మీకు రైతు భరోసా రావాలంటే తప్పనిసరిగా మీరు భూములు అనేది వ్యవసాయం చేసి ఉండాలి, వారికి మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని చెప్పేసి ఈ పథకంలో భాగంగా ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు ఏంటంటే విధి విధానాలు, అదేవిధంగా వచ్చే సంక్రాంతి కానుక నుంచి ఈ పథకం కింద రైతులకు సొమ్ము ఆ ఎకరానికి పదిహేను వేల రూపాయలు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు విధి విధానాలు పకడ్బందీగా రూపొందించి ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో మంత్రి ఉపసంఘం అయితే ఏర్పాటు చేశారు. కాబట్టి సమావేశాలు మరోసారి నిర్వహించి ఇప్పటి వరకు చాలా వరకు కొన్ని ధరణి పోర్టల్లో ఉన్నటువంటి వాటిని తీసేసి భూమాతగా భూభారతిగా తీసుకురావడంతో రైతుల కళ్ళలో ఆనందం. ఎందుకంటే పట్టాదారు సాగు చేసిన వారికి చేయకుండా రైతు బంధు గతంలో వేశారు కాబట్టి ఇప్పుడు ఎవరైతే సాగు చేస్తారో ర్యాండమ్గా శాటిలైట్ ద్వారా గుర్తించి మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక మరొకటి ఉద్యోగులకు సంబంధించి పిఎం కిసాన్ అంటే ఇందులో ఎవరికి ఇస్తారు ఏంటంటే కండిషన్ పెట్టారనమాట. కండిషన్ అంటే ఎలా అంటే మనకు కొంతవరకు మాత్రమే డబ్బులు వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు పిఎం కిసాన్ నిబంధనలు ఏదైతే కేంద్రం అమలు చేస్తుందో ఆ నిబంధనల ప్రకారం అయితే రైతు భరోసా ఇవ్వాలని చూస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని, పింఛన్దారులకు కూడా ఇవ్వకూడదని, ప్రజాప్రతినిధులకు, IT చెల్లింపుదారులకు, వైద్యులు, ఇంజనీర్లకు, న్యాయవాదులు, చార్టెడ్ అకౌంట్ చేసిన వారికి, ఆర్కిటెక్ట్లు అనర్హులని చెప్పారు. దీంతో పిఎం కిసాన్ నిబంధనల రైతు భరోసా కూడా అమలు చేసే అవకాశాలు ఉన్నట్లు మెండుగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు ఏంటంటే మనకు సంక్రాంతి కానుక నుంచి డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఈ సంక్రాంతికే పిఎం కిసాన్ డబ్బులు కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటికే పద్దెనిమిది విడత అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు పంతొమ్మిది విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. జనవరి నుంచి మొదలు పెట్టుకున్న ఫిబ్రవరిలోపు అయితే డబ్బులు అనేది పడే ఛాన్స్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆ పూర్తి స్థాయిలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక భూభారతి సంబంధించి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి విధానాల పట్ల చాలామంది సంతోషం అయితే ఉంది. ఎందుకంటే ఆ సాదా బైనాలకు సంబంధించి కూడా నేరుగా వారికి పట్టా రావడానికి అవకాశం అయితే ఉంది. అంటే మొక్క మీద భూమి ఉండి మిగతా వారికి పట్టా అంటే పేరు లేకపోతే పేరు ఎక్కించుకోవడానికి అవకాశం ఉంది. ఇంకో మరో కొత్త స్కీమ్ ప్రారంభించబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. రైతులకు అవసరమైన పరి యంత్ర పరికరాలు, ఇందులో అన్ని రకాల పరికరాలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సబ్సిడీ మీద గ్రాంట్ల రూపంలో కేంద్ర ప్రభుత్వం పథకం నిధులు కేటాయిస్తున్నారు. కాబట్టి మ్యాచింగ్ గ్రాంటు రాష్ట్ర వాటా నిధులు విడుదల చేయకపోవడంతో అమలు కాలేదు. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అంటే గొర్రు, గుంటుగా, నాగలి ఇవన్నీ యంత్ర పరికరాలు అయితే వ్యవసాయానికి వచ్చేటి అన్నీ కూడా పనికొచ్చేటి ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద అయితే ఆ రైతులకు సంబంధించి ప్రధానంగా ఉన్నటువంటి కొన్ని అప్డేట్స్ అండి. మరొకటి ఏంటంటే తెలంగాణలో ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమైంది వెరిఫికేషన్. ఇందులో దళితులకు కావచ్చు ప్రాధాన్యత, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులకు, పారిశుద్ధ కార్మికులకు, ఇల్లు లేని వారికి, కిరాయికి ఉంటున్న వారికి, సో అలాంటి వారికి ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తున్నామని ఈ లిస్ట్ అనేది మనకు నెల చివరాఖరి వరకు వెరిఫికేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి ముప్పై ఐదు ప్రశ్నలతో అడుగుతున్నారు. ఇంటి ఫోటో తగిన డాక్యుమెంట్ అయితే తీసుకున్నారు. మూడు వందల అరవై డిగ్రీల కోణంలో అనర్హులను ఏరివేయబోతున్నారు. ఏంటంటే మూడు చక్రాల వాహనం, నాలుగు చక్రాల వాహనాలు, గతంలో ఇందిరమ్మ సంబంధించిన పథకాలు లబ్ధి పొందారు ఇండ్లకు సంబంధించి అలా వెరిఫికేషన్ జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వం నుంచి ఆ ఈ లిస్టు అంటే ఎప్పుడు ప్రారంభించబోతున్నారు స్కీమ్ అని అంటే సంక్రాంతి తర్వాత స్కీమ్ అయితే ప్రారంభించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. కూడా మహిళ పేరు మీదే ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు. ఆ నాలుగు విడతలు ఐదు లక్షల రూపాయలు, మిగతా ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి ఆరు లక్షల రూపాయలు అయితే జమ చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. అంటే రైతు భరోసా సంబంధించి ఒక స్పష్టత రావాల్సి అయితే ఉందన్నమాట. మూడు పంటలకు సంబంధించి యాసంగి, రబీ, ఖరీఫ్ సీజన్ ఏదైతే ఉన్నాయో పదిహేడు వేల రూపాయలు అయితే ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలని చెప్పేసి టీఆర్ఎస్ నేత కేటీఆర్ అయితే అడగడం, ప్రధానంగా రైతులకు సంబంధించి అందరికీ కూడా ఆమోదయోగ్యంగా కొన్ని రూల్స్ అనేది కొన్నిటిని అయితే తెర మీదకి అయితే తీసుకొచ్చారు. త్వరలోనే మనకు జనవరి లేదంటే ఫిబ్రవరి మనకు స్టార్టింగ్ లోనే రిలీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఈ నెల అనేది గడిచిపోతుంది కాబట్టి కొత్త మార్గదర్శకాలకు మాత్రమే ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇందుకు ప్రధానంగా ఒక యాప్ అయితే తీసుకొచ్చే ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇందిరమ్మ సర్వేలో జరిగిందో కొత్త రూల్స్ ప్రకారం రైతు భరోసా కూడా ఆ విధంగానే కౌలు రైతులకు, భూమి లేని కూలీలకు ఒక యాప్ ఉంటే ప్రత్యేకంగా అందులో కూడా లిస్ట్ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎవరికి వస్తుంది ఎవరికి రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రణాళిక రచిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.